హాయ్ అండి, అందరికీ నమస్కారం. chinthachigurupachadi ఎప్పుడైనా తిన్నారా? ఎంతమందికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. Please like, share and comment. First అయితే chinthachiguru తీసుకున్నాను. దానిలోకి తగినన్ని పచ్చిమిర్చి వేసి పసుపు, ఉప్పు, ఒక గ్లాస్ వాటర్ తోటి ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్ పల్లీలను కూడా వేయించి పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్ తీసుకొని పల్లీలు అలాగే ఉడికించిన పచ్చిమిర్చి వేసి బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి ఆపుతూ. అందులోనే మనం ఉడికించుకున్న chinthachiguru కూడా వేసి బరగ్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. హాఫ్ తీసేసి ఒక ఆనియన్ని కట్ చేసేసి అది కూడా ఒక్క ముక్కగా గ్రైండ్ చేసి అంతా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ రాగి సంగటిలోకి కానీ నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. Thanks for watching.